జనక మహారాజు కథలో ఆయన విద్యార్థి దశలో ఉన్నప్పుడు గురువు దగ్గరికి వెళ్ళారట చదువుకోవటానికి. ఆయనకే ఎక్కువగా చెప్తున్నారట పాఠాలు గురువుగారు. చుట్టూ ఉండే తక్కిన విద్యార్థులకందరికీ కొంచెం కుళ్ళు పుట్టింది, అసూయ సహజమే కదా. ఎందుకు ఆయన్నే చూసి చెప్తున్నారు పాఠమైనా, మమ్మల్ని చూడరే అని వీళ్ళకి కుళ్ళు పుట్టింది. పుట్టి మనస్సులో అనుకున్నారు. ఒకడు వెళ్ళి అడిగాడు, గురువుగారు మీరు ఎప్పుడు జనకుడికే పాఠం చెప్తున్నారు, నాకు పాఠం చెప్పరే, మమ్మల్ని చూసి చెప్పరే అంటే, ఆయనకి అంత స్థాయి ఉంది నాయన, నిజమైన వైరాగ్యం ఆయన మనస్సులో ఉంది, అంత గొప్పవాడు కాబట్టి ఆయనకి చెప్తున్నాను. ఓహో, గురువుగారు పొగిడారంటే మనం పరీక్ష చేయాలి అని అనుకున్నాడు. ఎవరిని? గురువుని విద్యార్థిని కూడా పరీక్ష చేయాలి అనుకున్నారు. అనుకుని ఏం చేశారు, మొత్తం అక్కడ వాళ్ళు టెంట్లు వేసుకున్నారు గురుకులంలో ఉండటానికి, పాక టెంట్ కానీ పాక కానీ మొత్తం అన్ని తగలబెట్టేశారు. తగలబడితే జనకుడు ఉండే ఈ పెద్ద టెంట్ కూడా తగలబడిపోయింది. పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పారు, అన్నీ అంటుకుపోయాయి, అన్నీ తగలబడిపోతున్నాయని చెప్తే అందరూ పరిగెత్తారు వాళ్ళ వాళ్ళ వస్తువులు తీసుకోవడానికి, వాళ్ళ వాళ్ళ పదార్థాలు కాపాడుకోవడానికి. జనకుడు మాత్రం కదలలేదు, అట్లాగే కూర్చుని వింటున్నాడు. ఆయన కదలలేదు. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు, ఏవో వాళ్ళ బ్యాగులు పుస్తకాలు అన్నీ కాపాడుకున్నారు, వచ్చారు. వచ్చి చూస్తే జనకుడు ఉన్నాడు, గురువుగారు పాఠం చెప్తున్నారు. అందరూ వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు అర్థమైందా జనకుడికి ఎందుకు చెప్తాను నేను? మీరందరూ పరిగెత్తారు, పరిగెత్తాడా జనకుడు? పరిగెత్తలే. చదువు మీదే దృష్టి, గురువు మీదే దృష్టి. అందుకోసమే నేను జనకుడికి చెప్తాను, ఆయనే చూసి చెప్తాను. అట్లా ఉన్నవాళ్ళు కాబట్టి గొప్ప గొప్ప సంకటాలు వచ్చినా కూడా వాళ్ళు ఎక్కడా మునిగిపోలా, భయపడలా, అయ్యో అయిపోయింది మా జీవితం అని అనుకోలే. మళ్ళీ బౌన్స్ బ్యాక్ అంటారే అట్లా వాళ్ళు. ఎందుకో పరమాత్మనే ఆలోచన చేస్తున్నారు వాళ్ళు, అంతే. మట్టి ముద్ద అయితే మళ్ళీ లేవదు మట్టి, అదే బంతి వేసి కొడితే మళ్ళీ పైకి లేస్తుంది. అట్లా వాళ్ళు ఎప్పుడు పరమాత్మ దృష్టితో ఉన్నారు కాబట్టి మునిగిపోవటం అనేది లేదు వాళ్ళకి. సరస్సుల్లో పెద్ద పెద్ద పర్వతాలు మునిగిపోనట్టుగా పెద్ద పెద్ద సంకటాలు ఏర్పడినా, గొప్ప గొప్ప సంపదలు లభించినా కూడా ఆ జీవన్ముక్తులు ఎప్పుడూ సుఖ దుఃఖాల్లో మునిగిపోలేదు. సంపదలు వచ్చినా మునిగిపోలేదు, ఆపదలు వచ్చినా కూడా మునిగిపోలేదు. సంపదల్లో మునిగిపోవటం అంటే సుఖంలో అహంకరించటము అని. అది రాలేదు వాళ్ళకి, దుఃఖంలో మునిగిపోయేది కూడా వాళ్ళకి రాలేదు. ఇది వస్తే అది వస్తుంది, అది వస్తే ఇది వస్తుంది, రెండు పరస్పరం ఆశ్రయించుకుని ఉంటాయి. అందుకని దేందో ఒక దాని మీద మనం సాధన చేస్తే చాలు. దుఃఖంలో కానీ సుఖంలో కానీ సాధన చేస్తే రెండూ సిద్ధి అవుతాయి మనకి, అవి రెండు కలిసే ఉంటాయి. రాగద్వేషాలు ఉన్నాయి కదా, రాగం మీద కానీ ద్వేషం మీద కానీ సాధన చేస్తే రెండూ సిద్ధి అవుతాయి.
ద్వేషం లేకుండా చేసుకునేది చేస్తూ ఉంటే రాగం కూడా మంచి మంచి రాగంగా తయారయ్యి అది పరమాత్మ మీదకి తిరుక్కుని అది తర్వాత ప్రేమ భక్తిగా మారి పూర్ణమైన జ్ఞానంగా అవుతుంది అని భక్తి శాస్త్రంలో చెప్పారు. ద్వేషం మీద నువ్వు సాధన చేస్తే, అట్లాగే రాగం మీద కూడా. రాగం అంటే కోరిక. ఈ ఆధ్యాత్మికంగా ఈ రెండిట్లో దేనో ఒక దాని మీద సాధన చేయొచ్చు, లేదా రెండిటి మీద కలిపి సాధన చేసుకోవచ్చు. ఎందుకు జీవన్ముక్తుల గురించి, మహాత్ముల గురించి తెలుసుకోవాలి, ఎందుకు గురు చరిత్ర, జీవిత చరిత్ర ఇవన్నీ చదవాలి అనుకున్నట్టుగా, ఎందుకంటే ఆ గుణాలు ఆ లక్షణాలు మనలో అలవరుచుకోవడానికి, మనం కూడా దాని మీద సాధన చేసేందుకోసం. అయ్యో నాకు వచ్చినంత దుఃఖం ఇంకెవరికి లేదంటారు అంతే. అందుకనే దుఃఖంలో నీకన్నా ఎక్కువగా దుఃఖంలో ఉండేవాడిని చూసుకోవాలి. నీకన్నా ఎక్కువ దుఃఖం ఉండేవాడు ఉంటాడనుకో, అమ్మో నాకన్నా ఎక్కువ దుఃఖం నాదెంత అని అనిపిస్తుంది. అప్పుడు దాంతో నీ దుఃఖం అనేది తొందరగా ఉపశమం అవుతుంది, తగ్గిపోతుంది. నా అంత దుఃఖం ఇంకెవరికీ లేదు ప్రపంచంలో అనుకుంటే అయిపోయింది, దాని నుంచి బయటపడవు, కష్టం అది. నీకన్నా పెద్ద పెద్ద దుఃఖాలు ఉండేవాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పోలిస్తే నాదెంతండి అని అనుకోవాలి. చూస్తాంగా మనం సమాజంలో ఎన్నెన్ని దుఃఖాలు ఉన్నాయి, ఎన్నెన్ని కష్టాలు ఉన్నాయి. దాంతో పోల్చినప్పుడు నాదెంతండి, ఏదో చిన్న తలకాయ నొప్పి ఆ పోతుంది అంతే, ఈరోజు వచ్చింది రేపు పోతుంది. అలా కాకుండా అమ్మో నా అంత తలకాయ నొప్పి ఇంకెవరికి, అది మైగ్రేన్ అయిపోయి కూర్చుంటుంది. భయం వల్ల పెరిగిపోయింది. నువ్వే పెంచావు దాన్ని, అంతే కదా. నువ్వే పోషించి నువ్వే పెంచావు దుఃఖాన్ని, భయాన్ని. అందుకనే నీకన్నా ఎక్కువగా దుఃఖం ఉండేవాళ్ళతో, సుఖంలో నీకన్నా తక్కువ సుఖంలో ఉన్న వాళ్ళని చూస్తే పాపం వాళ్ళతో పోలిస్తే నా సుఖం చాలా పెద్దదే, ఒక పూటైనా నేను తింటున్నా కదా. ఇట్లా కాకుండా నాకు ఒక పూటే అన్నం పెట్టాడు అని అనుకుంటే దాన్ని కూడా నువ్వు అనుభవించలేవు, దానిలో కూడా సుఖంగా ఉండలేవు. అందుకనే దుఃఖంలో నీకన్నా ఎక్కువ దుఃఖం ఉండేవాళ్ళు, సుఖంలో నీకన్నా తక్కువ సుఖంలో ఉండేవాళ్ళు, వీళ్ళతో పోల్చి చూసుకోవాలి. అట్లా వాళ్ళు ఏ సుఖ సంపదలు కలిగినా కూడా అహంకరించకుండా పరమాత్మ దృష్టితోనే ఉన్నారు. అందుకనే ఎండకు వనం వాడిపోయినట్టుగా వాళ్ళు సుఖాలు శోకాల్లో వాడిపోలేదు. అలాగే భోగాలు ఏర్పడినప్పుడు మంచుకి ఔషధులు హర్షించినట్టుగా వాళ్ళు అహంకరించలేదు. కొన్ని కొన్ని ఔషధులకి మంచు కురిస్తే వాటికి చాలా సంతోషం. అందుకనే హిమాలయాల్లోనే వచ్చే ఔషధులు, సంజీవని పర్వతం అక్కడే ఉంది అని. ఎందుకంటే దానికి ఆ మంచు కావాలి, ఆ మంచు పడితే గానీ అవి రావు. వాటిని అక్కడి నుంచే తీసుకొచ్చాడు హనుమంతుడు కదా. అట్లా అవి ఆ మంచు పడ్డప్పుడు సంతోషించి బాగా పెరుగుతాయి. అలా కూడా వీళ్ళు లేరు. దుఃఖాల్లో శోకించి మునిగిపోలేదు, సుఖాల్లో అహంకరించి పడిపోలేదు. రెండు చోట్ల కూడా సమంగానే ఉన్నారు. దేన్ని కోరుకోలేదు, దేన్ని విడిచిపెట్టలేదు. వాళ్ళు చేయాల్సిన కర్మ వాళ్ళు చేస్తున్నారు. ఇది చేస్తున్నాను కాబట్టి అది కావాలి అని కూడా అనుకోలేదు వాళ్ళు. ఇది చేయాలి, చేస్తున్నాను అంతే.
చేయాలి, ధర్మం అంతే. అట్లా చేసినప్పుడే ధర్మం నిలుస్తుంది. గుడికి ఎందుకు వెళ్తున్నా అంటే ఏదో పని అవ్వాల్సింది ఉందండి అందుకనే వెళ్తున్నాను అనే వాళ్ళే ఎక్కువ. అలా కాకు, ఎందుకు వెళ్తున్నా అంటే నాకు ఈ బతుకు ఇచ్చాడు, నాకు ఈ జన్మనిచ్చాడు భగవంతుడు, అక్కడికి కాకపోతే ఇంకెక్కడికి వెళ్ళాలి కదా, ఈ జన్మనిచ్చినవాడు ఆయనే కదా, అందుకు వెళ్తున్నాను అని చెప్పాలి. ధర్మం, కృతజ్ఞత కావద్దా అండి మనకి? పొందిన మేలు దాన్ని గుర్తుంచుకుని మనం భగవంతుడికి నమస్కారం చేయొద్దా? లేకపోతే ఎట్లా? ఎందుకు సూర్య నమస్కారం అంటే ఇంత లోకాన్ని కాపాడుతున్నాడు, అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, అందరినీ కర్మల్లో వ్యవసాయంలోకి ప్రచోదన చేస్తున్నాడు, కాబట్టి ఆయనకి నమస్కారం వద్దా? ఆయన రాకపోతే ఎట్లా ఉండేది? చూశారు ఈ రోజంతా మబ్బులు ఎలా ఉంది, అదే సూర్యుడు వస్తే ఎట్లా ఉంటుంది? ఇలాగే ఒక వారం రోజులు ఉందనుకోండి, దిక్కుతోసదు, బుద్ధి పనిచేయదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి కదా, రోగాలు కూడా పెరుగుతాయి. అట్లా రోగాల్ని పోగొట్టి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆయనకి ఒక నమస్కారం వద్దా? అలాగే గుడికి ఎందుకు వెళ్తున్నావు అంటే ఈ జన్మని ఇచ్చాడండి, అందుకనే వెళ్తున్నాను దేవుడి దగ్గరికి. ఈ జన్మని ఇచ్చావయ్యా స్వామి, కాపాడుతున్నావు, ఈరోజు మళ్ళీ నేను లేచాను, మళ్ళీ పుట్టినరోజు, లేచినప్పుడల్లా పుట్టినరోజే, పడుకున్నాం లేచాం, ఏమో నిద్రలోనే పోయారు చాలామంది, నేను అట్లా పోకుండా లేచాను కాబట్టి నీకు నమస్కారం అని చెప్పడానికి వెళ్తున్నాం కదా. అక్కడ ఇంకేముంది స్వార్థం?